హాయ్ అండి అందరికీ. నా లాస్ట్ వీడియోలో పప్పు సొరకాయ కూర చూపించాను కదా, ఆ రోజే కొబ్బరి పచ్చడి కూడా చేశాను. కానీ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని కొబ్బరి పచ్చడి చూపించలేదు అంటూ నేనైతే ఆ రోజు వీడియో కొబ్బరి పచ్చడి చూపించకుండా వీడియో పోస్ట్ చేయడం జరిగిందండి. ఈరోజు అయితే ఆ మిగతా సగం వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఫస్ట్ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళండి, చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈ అమ్మకి, ఓకేనా? ఇది వచ్చి సొరకాయ పప్పు అన్నమాట అండి. పప్పు అయితే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా కుదిరింది అన్నమాట.
కొబ్బరి పచ్చడి కోసం కొబ్బరి చెక్కలు అయితే తీసుకుంటున్నాను. శివయ్య, నీ కొబ్బరి చెక్కలు నేను తీసేసుకుంటున్నాను ప్రసాదంగా. మంచిగా ఉన్నదండి కొబ్బరి, చాలా అంటే చాలా మందంగా ఉంది కొబ్బరి, చాలా బాగుంది. ఇప్పుడు వీటిని ముక్కలు కొట్టుకుంటాను అనమాట. బయట తెచ్చేసుకుంటానండి, బయట చల్లగా ఉంది ఈరోజు. ఆ స్టూల్ చూసారా ఎంత అందంగా ఉందో. అప్పుడే అంటే అప్పుడు ఇంటి పని చేసేటప్పుడు ఇంటి పనిలో పెట్టేశారులేండి, అందుకే అలా అయిపోయింది. స్టైల్ కొబ్బరి పచ్చడి ఎలా ఉంటుందో చూస్తారా? చూసేయండి, చూపిస్తాను. చాలా ఈజీ. ముందే ముక్కలను కట్ చేసుకుని డైరెక్ట్ మిక్సీ గిన్నెలో వేసేస్తాను. అండ్ పచ్చిమిర్చి, పచ్చి మామిడికాయ ఉంటే బాగుండేది, కానీ ప్రస్తుతం మామిడికాయ అయితే లేదు. కొంచెం చింతపండు, ఉప్పు, చక్కగా మిక్సీ పట్టేస్తాను ముందు పచ్చివే అన్నీ. అప్పుడు పోపు వేసేస్తాను. చాలా కమ్మగా ఉంటుందండి ఈ కొబ్బరి పచ్చడి. ఇది ఒక స్టైల్ అనమాట. లేదంటే పోపులు వేయించుకుని చేసుకుంటాం, అది వేరే స్టైల్. నాకు ఇలా పచ్చి పచ్చడి ఇష్టం. నెక్స్ట్ పప్పుతో మా పెద్దోడు తిండు, వాడికి ఇష్టం ఉండదు పప్పు, అందుకని వాడి కోసం ఇప్పుడు చేస్తున్నాను. లేదంటే రాత్రికి ఇడ్లీలోకి దోశల్లోకి కానీ అప్పుడు చట్నీ కింద చేసేదాన్ని కొబ్బరి చెక్కలో. కానీ ఇప్పుడే చేసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం లంచ్లో మేము కూడా కొంచెం తింటాం, తర్వాత మిగిలింది ఈవినింగ్ మనం చట్నీలో కూడా తినొచ్చు అని చెప్పేసి.
ఇది ఒక న్యాచురల్ వ్లాగ్ అండి. ఈ పచ్చడిలో నేను ఏమేమి యూజ్ చేశాను అన్నది కూడా నేనైతే వివరంగా చూపించాను, చూసేయండి.
ఇప్పుడు చేస్తారనమాట వీటిని. ఇప్పుడు ఇదిగోండి రాయి తెచ్చాను కదా, చితక కొట్టి కురిడీలు తీసుకొని తర్వాత కత్తిపీటతో కట్ చేసుకుంటాను. ముక్కలు అయితే కొట్టేసాను. ఇప్పుడు కురిడీ తీసుకోవాలన్నమాట. ఇలా పెట్టి ఎలా అంటే వచ్చేస్తుంది, చూపిస్తానులేండి అన్నీ.
నేను కోసుకుంటున్నాను అనమాట కూర్చుని. మధ్య మధ్యలో ఒక ముక్క తినే. మీరు కూడా అలా చేస్తారా? నేనైతే మ్యాక్సిమం ఒక పావు వంతు ముక్క తినేస్తాను. కొబ్బరి అంటే ఇష్టం నాకు. ఇదివరకు అయితే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడితే చాలు చక్కగా స్వీట్ తయారు చేసేదాన్ని, లేదా కొబ్బరి ఉండలైనా చేసేదాన్ని. ఇప్పుడు అదృష్టం లేకుండా పోయింది కదా. పాపం మా పిల్లలు కూడా చేయమని అడగట్లేదు. ఇంకా చేస్తే ఎంతో కొంత నేను ఎక్కడ తినేస్తానో, నా హెల్త్ ఎక్కడ పడైపోద్ది అని చెప్పేసి పిల్లలు కూడా అడగట్లేదండి. ఇంకా చేయొద్దనే చెప్తున్నారు వాళ్ళు కూడా. అందుకే ఇంకా కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. లేదంటే చక్కగా మంచి స్వీట్ అయ్యేది. ఒక 50 స్వీట్ ముక్కలనే చేద్దును. అదేంటి బొంబాయి రవ్వ వేసి, కరాచీ నూకేసి, పంచదార వేసి.
స్వీట్ తినే యోగం లేకుండా పోయింది. అందుకే చెప్తున్నాను పిల్లలు, ప్లీజ్ షుగర్ వచ్చిన వాళ్ళు మా కర్మ ఎలాగో మేము అనుభవిస్తాం, కానీ మీరైనా జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఏమీ తినడానికి ఉండదు. అలా కళ్ళతో చూసి సూరు మనిపోవాలంతే. ఓకేనా? కొబ్బరి బాగుంది, చాలా బాగుంది, తీయగా ఉంది. ఒక్కొక్కటి అంత తీయగా ఉండదు, చప్పగా ఉన్నట్టు ఉంటుంది. ఇది మాత్రం తీయగా ఉంది, ఎందుకంటే ముదురు కొబ్బరి కదా, బాగుంది. ఓకేనా మరి? ముక్కలు అయితే కోస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు, ఎందుకంటే మిక్సీలో మళ్ళీ నలగదు కదా. గిన్నె సరిపోదు అనుకుంటున్నాను, పెద్ద గిన్నె పెట్టుకోవాలి. సర్లే చూద్దాం, ఎందుకంటే ఇంకొక 2 ముక్కలు అవుతాయి, మళ్ళీ మిక్సీ ఇబ్బంది అవుతుంది కదా, పెద్ద గిన్నెలో పెడతాను. పచ్చడి చేసి పోపేస్తూ మీకు చూపిస్తాను, ఓకేనా? కొబ్బరికాయ ముక్కలు అయితే కోసేసాను, పచ్చడి చేయాలి. పచ్చడి చేసి వీడియో తీసి చూపిస్తాను మీకు. నేనైతే ఇంకా తినలేదు, మా బాబ్జీ గారు అయితే చేలోంచి ఇంకా రాలేదు, ఆయన కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. వచ్చేస్తే లంచ్ చేసేస్తాం, అది కూడా వీడియో పెడతాను. ఈలోపు పచ్చడి అయితే చేసేసుకుందాం మనం. ఎలాగో ఆయన రాలేదు, టైం ఉంది కాబట్టి, లేదంటే జగదీష్ వచ్చే టైంకే చేద్దాం అనుకున్నాను, ఆయన కూడా ఇంకా రాలేదు కాబట్టి ఇప్పుడే చేసేస్తాను. ఓకేనా? మా చిన్న అత్తయ్య అండి పక్కన కూర్చుంది, ఊ ఊ ఊ అని మూలుగుతుంది నేను మాట్లాడుతుంటే. అత్తగారులు కదండి, ఎంత లేదన్నా మూలుగు వచ్చేద్ది అంతే కదా. అదే అమ్మ అనుకో, అది టమ్మా 2 అయిపోయింది ఇంకా తినలేదా అన్ను. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. అది ఇప్పుడు నవ్వుతుంది మళ్ళీ.
ఇదిగోండి కొబ్బరి ముక్కల్లోకి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చివే, ఏం వేయించలేదండి. ఒక 10-12 పచ్చిమిరపకాయలు, కారం కలవండి ఇవి, కారం ఎక్కువ ఉన్నాయి అందుకే 10 వేసుకున్నాను నేను అనమాట, సరిపోతాయండి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక ఇంచు చిన్న ఇంచు ఒక అల్లం ముక్క వేసుకుని మిక్సీ పట్టేస్తాను అనమాట అండి. తగినంత సాల్ట్ వేసుకుని. ఏంటమ్మా సాల్టు అలా కవర్తో వేసేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా మీరు, అదేం లేదండి, నాకు తెలిసిపోద్దండి ఆటోమేటిక్గా. అంతే, అలా వేసేనా కరెక్ట్గా సరిపోయిందంటే మీరు నమ్ముతారా?
ఓకేనా?
కరెక్ట్గా సరిపోయిందండి సాల్ట్ మాకు.
స్విచ్ చేద్దామని చూసేసరికి కరెంట్ లేదు.
ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టేస్తాను.
అదిగోండి కరెంట్ లేదు. వచ్చింది. Wow super super super. అయితే ఇంకా ఆడేస్తాను, మిక్సీ పట్టేస్తాను.
ఇదిగోండి పచ్చడి అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఏంటమ్మా మిక్సీ ఎక్కడ పెట్టారు, కిచెన్లో కదా అని మీకు డౌట్ వస్తుంది కదా. కిచెన్లో అసలు పెట్టనండి మిక్సీ, హాల్లోనే పెట్టుకుంటాను. కిచెన్లో ఫ్యాన్ ఉండదు కదా, కిచెన్లో అయితే నేను తడిసిపోతాను మీకు తెలుసు కదా, అందుకే మిక్సీ అయితే హాల్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అనుకుంటే అలాంటప్పుడు కిచెన్లో పెట్టేస్తాను అనమాట.
అదిగోండి మా చిన్నత్తయ్య ఆకు తెచ్చింది.
అదిగోండి ఇందాక ఊ అని మూలిగింది కానీ ఇప్పుడైతే ఆకు తీసుకొచ్చి ఇచ్చింది మా చిన్నత్తయ్య. అరిటాకంటే మీ అబ్బాయి వస్తారు ఆకు తెస్తారని చూస్తున్నాను అన్నాను, వాడు ఎప్పుడో వస్తాడో ఇంకా తినకుండా ఉంటావేటని అరిటాకు అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట.
సరే మనం ఇక్కడ పోపు వేసుకుందాం.
ఇప్పుడైతే పోపు కోసం ఆయిల్ పెట్టేసుకున్నానండి. ముందుగా మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకున్నాను. ఉంటే పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు. ప్రస్తుతం నాకు ఇంట్లో పచ్చిశనగపప్పు లేదు, అందుకే నేను వేయలేదు. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. లాస్ట్లో మనం చక్కగా పచ్చి కరివేపాకు ఇప్పుడే మొక్కది కోసుకున్నానండి, తెచ్చాను కదా, చూసారు కదా, పప్పు వీడియోలో చూపించాను. పచ్చి కరివేపాకు వేసేసుకొని మనం ఈ పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకోవడమే అండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. అలా పచ్చడిని ఆ పోపులో వేసేసుకొని చక్కగా వేయించుకోవడం అండి. ఒక్క 2 నిమిషాలు అలా వేయించుకుంటే మనం పచ్చిది కదండి చేసాం, ఆ పచ్చి వాసన కొంచెం తగ్గుద్ది, ఇంకా డ్రైగా కూడా అవుతుంది. మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రైస్లోకి పొడి పొడిగానే చేస్తానండి, డ్రైగానే. డ్రైగా చూసారా, డ్రైగా అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అదిగోండి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. కాకపోతే ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో తీయడం వల్ల కొంచెం లేట్ అవుతుందండి, ఏమీ అనుకోవద్దు. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎవరైనా ఇంకా ట్రై చేయకుండా ఉండుంటే ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ మెథడ్ అనమాట ఇది. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. అయితే మామిడికాయ చింతపండుకు బదులు మామిడికాయ వేసుకుంటే అది వేరే టేస్ట్ ఉంటుంది అనమాట. చింతపండు కూడా బాగానే ఉంటుందండి, పుల్ల పుల్లగా. ఇప్పుడు మనం పచ్చి పచ్చిమిరపకాయలు వేసాం కదండి, ఆ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కచ్చా పచ్చగా, ఇదివరకైతే రోట్లో రుబ్బేవాళ్ళం కాబట్టి కచ్చా పచ్చగా మాత్రమే చేసేవాళ్ళం. అలా కచ్చా పచ్చగా చేసినప్పుడు ఆ పచ్చిమిరపకాయ ముక్క కూడా మనం పంటి కింద పడిందంటే పుల్ల పుల్లగా మంచి టేస్టీగా ఉంటుందండి. అసలు కారమే ఉండదు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఎవరైనా ఇంకా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇదండి నా లంచ్. అదిగో కొంచెం పప్పు వేసుకున్నాను, సొరకాయ పప్పు, కొంచెం కొబ్బరి పచ్చడి వేసుకున్నాను, దగ్గర పెరుగు పెట్టుకున్నాను, మంచినీళ్ళు, సాల్ట్ అన్నీ దగ్గర పెట్టుకున్నాను. బాబ్జీ గారు అయితే రాలేదు, 2:15 అయిపోయింది. నేనైతే లంచ్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, వావ్! పప్పు చాలా బాగుందండి. పప్పు ఒక్కటున్నా సరిపోతుంది అన్నంత టేస్టీగా ఉంది. ఎందుకంటే అంత టేస్ట్ ఎలా వస్తుందంటే, ఇదివరకైతే ఆనపకాయ పప్పు నాకు చప్పగా ఉన్నట్టు అనిపించేది. కానీ ఇది పాదుని అప్పటికప్పుడు కోసిన ఆనపకాయ కదండి, ఇంటి దగ్గర కాసిన ఆనపకాయ కాబట్టి చాలా టేస్టీగా ఉందన్నమాట. మీరు చూస్తారా? చూసేయండి అయితే. దీంట్లో కొంచెం అంత ఆవకాయ నూనె తగిలించుకున్నానండి అంతే, ఆవకాయ పచ్చడి అంతా కలుపుకోలేదు నేను. కొంచెం ఆవకాయ నూనె తగిలించుకుంటే టేస్ట్ డబుల్ అయిపోయిందన్నమాట అండి. మీకు కొబ్బరి పచ్చడితో కూడా చూపిస్తానండి. అదిగోండి ఈసారికి కొబ్బరి పచ్చడి కూడా వేసుకొని తింటున్నాను. దేనికదే ఒకదానికొకటి పోటీ పడ్డట్టే ఉన్నాయండి ఈరోజు అయితే టేస్ట్లు. ముందే ఇది ఎందుకు వేసుకోలేదు అన్నట్టే అనిపించింది ప్రతిదీ కూడా. ఇదిగోండి కొబ్బరి పచ్చడితో కూడా తినేస్తున్నాను అనమాట. ఇంక మనకి పెరుగులోకి ఎలాగో ఆవకాయ ముక్క ఉంది. సూపర్ ఎమ్మీ కొబ్బరి పచ్చడి. చూసారా? ఎవరైనా ఇంకా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ అవ్వకపోతే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నిసార్లు చెప్తున్నానని మరలా అనుకోవద్దు, కొబ్బరి పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసేయండి.
వావ్! అయ్యో బాబోయ్!
ఓ ముద్ద తినండి రా, చాలా టేస్టీగా ఉంది. అందులోనూ అమ్మ చేతి ముద్ద కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుందంటే నిజంగా మాటల్లో చెప్పలేను, నేను వీడియో కోసం చెప్పట్లేదు. నిజంగా చాలా టేస్టీ ఉంది ఆవకాయ పప్పు వేసుకుని తింటే. వావ్, అద్భుతంగా.
చెప్పాను కదండి దేనికది పోటీ పడుతున్నాయి ఈరోజు అని చెప్పేసి.
మళ్ళీ పెరిగేసేద్దాం. సాల్ట్ లేకపోతే పెరుగు తినలేను నేను, నాకు సాల్ట్ ఉండాలి. నంచుకోవడానికి ఆవకాయ ముక్క ఉంది. ఇంకేం కావాలి చెప్పండి జీవితానికి? కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఫోన్ మాత్రం చేత్తో పట్టుకున్నాను కదా, సరే ఆపేసి. ఇంకేం కావాలి చెప్పండి జీవితానికి? పప్పు, కొబ్బరి పచ్చడి, ఆవకాయ, పెరుగు. చాలదా ఈ జన్మ చాలదా? పప్పు ఆవకాయ నెయ్యి ఉంటే అంతకన్నా ఇంకేం భోజనం కావాలి?
ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా వీడియోకి ఇంకా లైక్ అయిపోయి ఉంటే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. బాయ్ అండి.